Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్క లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే వీడియో పూర్తిగా చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఈరోజు వీడియో ADENIUM ప్లాంట్స్ నాటుకునే విధానం చూపిస్తున్నాను. అలాగే పాటింగ్ మిక్స్ ఎలాగన్నా చూపిస్తున్నాను. అలాగే నా వీడియోలు మీరు ప్రతి వాళ్ళు ఆదరిస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. ఇక వీడియోలోకి వెళ్దాం. అలాగే ఇది ఇప్పుడు మీరు చూస్తున్న ప్లాంట్, ఇగో కొత్త చిగురు కూడా వచ్చింది, వేళ్ళు కూడా ఉన్నాయి. ఫిష్ బోన్ ప్లాంట్ అంటారండి ఇది. దీని అంటే చేప వెన్నుపూస ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట ఈ మొక్క. ఇగో కొత్త చిగుర్లు కూడా వస్తున్నాయి, వేళ్ళు కూడా ఉన్నాయి. ఇది మన 100 రూపీస్ అండి. ఇది నేను సేల్ చేస్తున్నాను ఈ ప్లాంట్. అయితే ఇది బయట కాస్ట్ ఎక్కువే ఉంటుంది. ఇది మీకు ఎవరికైనా కావాలంటే మెసేజ్ పెడతాను, నెంబరు, దానికి మెసేజ్ పెట్టండి. ఇంకా చూస్తున్నారు కదా, ఈరోజు వీడియో చూడండి. ఇది పాటి మిక్స్ ఎలాగన్నా చూపిస్తున్నా. ఇది నేను కొనుక్కున్న ADENIUM ప్లాంట్స్ అన్నమాట. ఇవి పోస్టల్లో రావటం వల్ల కొంచెం వారం రోజులు పోస్ట్ సర్వీస్ సరిగ్గా లేకపోవటం వల్ల కొంచెం డల్ అయ్యాయండి మొక్కలు, ఆగిపోయింది అన్నమాట పోస్టల్ సర్వీసు, దాంతో కొంచెం డల్ అయ్యాయి. ఇక ఈరోజు రీపాటింగ్ చేసేయాలి. రాగానే మనం కవర్ నుంచి బయటకు తీసి ఆ రోజు వదిలేసి మన్నాడు రీపాటింగ్ చేసుకోవాలన్నమాట. ఇక పాటింగ్ మిక్స్కి వద్దాం. అలాగే నేను విత్తనాలతో వేసుకున్న ADENIUM ప్లాంట్స్ చూపిస్తున్నానండి. ఇగోండి విత్తనాలు మొలకెత్తుతున్నాయి. ఇగోండి చూడండి, బేబీ ADENIUM ప్లాంట్స్. అలాగే ఈరోజు ఇక పాటి మిక్స్లోకి వద్దాం. పాటి మిక్స్ సగానికి ఇది 50 రూపీస్ టబ్ అండి. దీని సగానికి గార్డెన్ సాయిల్ తీసుకున్నాను. దీంట్లో ఒక 30% ఇసుక కూడా తీసుకోవాలండి. ఇసుక తప్పకుండా ఉండాలి. అలాగే రాళ్ళు అవి ఉండకూడదు. రాళ్ళు ఏమాత్రం ఉన్నా మొక్క పెరగదు. ఏ పార్ట్లో మనం మట్టిలో ఇసుక కలుపుకుంటే తప్పకుండా రాళ్ళు లేకుండా చూసుకోవాలన్నమాట. అప్పుడే మీకు మొక్క బాగా ఎదుగుతుంది. ఇక ఇసుక వేయటం వల్ల మనం నీరు పోస్తే ఆ నీరు కిందకి జారిపోయే విధంగా చేస్తుందండి ఇసుక. మట్టిలో ఇసుక కలిపితే ADENIUM ప్లాంట్స్కి ఎక్కువ శాతం ఇసుక ఉండాలండి. అది ఎడారి మొక్క కదా, ఇసుకని ఇష్టపడుతుంది. అందుకని ఇసుక అన్నది ఎక్కువ ఉండాలి. అలాగే బోన్ మిల్లు ఒక స్పూన్ వేస్తున్నానండి. ఇదిగోండి ఇలా ఉంటుంది బోన్ మిల్లు. ఇది ఒక స్పూన్ వేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ కంపోస్ట్ అండి. ఈ కంపోస్ట్ కూడా ఒక 3 గుప్పెళ్ళు వేస్తున్నానండి.
అయితే కంపోస్ట్ కలుపుకుంటే కొంచెం బలంగా తొందరగా పెరుగుతాయి. కంపోస్ట్ లేని వాళ్ళు ఆవు పేడ ఎండిందైనా సరే వేసుకోవచ్చు. ఇంకొకటి అండి, ఈ వేరు తెగులు రాకుండా ఉండటం కోసం సాఫీ ఫంగిసైడ్ పౌడర్ వాడతారు ఎక్కువ శాతం ADENIUM ప్లాంట్స్కి. ప్రస్తుతం నా దగ్గర అది లేదు, అందుకని వేపపిండి వాడుతున్నానండి. వేపపిండి ఒక గుప్పడి వేస్తున్నాను. దాని వేపపిండి ఇలా ఉంటుంది, కొబ్బరి పొట్టులాగానే ఉంటుంది. అయితే ఇది వేపపిండి అన్నమాట. అంటే వేళ్ళు తెగులు రాకుండా ఉండటం కోసం. ఇప్పుడు ఇది కలిపేసుకోవాలండి, మొత్తం కలిపేసుకుని నాటుకోవాలన్నమాట. నీరు చూసుకుని పోసుకుంటూ ఉండాలండి. ఏమాత్రం నీరు ఎక్కువ అన్నది పోయకూడదు, కొంచెం ఎండలోనే పెట్టాలి. ఈ వర్షాకాలం కూడా ఇంకొక విషయం అండి, ఈ వర్షాకాలం కూడా ఈ ADENIUM ప్లాంట్స్ వానలో పడితే డైరెక్ట్ వానలో పెట్టకండి. కొంచెం నీడ పట్టున, అంటే బాల్కనీలో అలాంటప్పుడు వాటిల్లో పర్వాలేదు. డైరెక్ట్ ఎండలో ఉంటున్నారు కదా అని ఉంచేస్తే వానలు పడితే నీరు ఎక్కువైపోతే చనిపోయే ఉంటుంది, కడక్కమో కుళ్ళిపోతుందండి కాండం. అందుకని అది మనం చూసుకోవాలి. అది చూసుకుని మనం నీడ పట్టున పెట్టుకుంటే ఎక్కువ శాతం సరిపోతుందండి. మార్నింగ్ ఎండ తగిలే విధంగా ఉండే ప్లేస్లో పెట్టుకున్నారనుకోండి సరిపోతుంది. ఇప్పుడు ఇది ఇలా నాటి కలిపేసా కదా, ఇప్పుడు నాటుకుందాం మనం. ఈ మొక్కని నాటుకునేటప్పుడు కూడా ఈ వేళ్ళ వరకే ఉండాలండి, కాండం అన్నది కింద పైకే ఉండాలన్నమాట. అప్పుడే మనకి అందంగా కనపడుతుంది. ఈ మొక్కకు విశేషమే అంత. ఇప్పుడు ఇది చూడండి, బేబీ ప్లాంట్ ఉంది ADENIUM, కాండం ఎలా లావుగా ఉందో. ఈ ముందు ముందు అది కూడా ఇలాగే తయారవుతుందన్నమాట. అయితే అన్నీ ఒక పాట్లోనే ఎందుకు నాటుతున్నారు అని డౌట్ వస్తుంది మీకు. ఎందుకంటే ఇవి కొంచెం డల్గా ఉన్నాయి. ఇవి అసలు సేల్ కని కొనుక్కున్నానండి అమ్ముదామని, కానీ చాలా డల్గా ఉన్నాయి. ఇవి ఇలా ఉంటే ఎవరు తీసుకోరు కూడా. పైగా ఫ్లవర్స్ ఏంటన్నది మనం చూసిన తర్వాత అప్పుడు మనం సేల్ చేస్తే బాగుంటుంది. వాళ్ళు కూడా అడుగుతారు కదా, మనం ఎలా కొనుక్కుంటున్నాం, అవతల వాళ్ళు కూడా అంతే కదండి. అందుకని ఫ్లవర్స్ పూసిన తర్వాత అప్పుడు ఇవి నేను సేల్ చేద్దామని అనుకుంటున్నాను. ఇప్పుడు చూసారు కదా, ప్లాంట్స్ ఇలా నాటుకోవాలన్నమాట. ఇప్పుడు వాటరింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇదిగోండి లావుగా ఈ కడక అనేది పైకి ఉండాలి, వేళ్ళ వరకే కిందకు ఉండాలి. ఇలా మీరు కూడా నాటుకోండి. కొంచెం నీడ పట్టునే పెట్టండి. ఒక 10 రోజులు అయిన తర్వాత అప్పుడు డైరెక్ట్ ఎండలో పెట్టండి. అయితే వర్షం పడితే మటుకు నీడ పట్టును మార్చేసేయండి, లేకపోతే ఎందుకు లేతగా ఉన్నాయి కదా మొక్కలు, తొందరగా కుళ్ళిపోయే అవకాశం ఉంది. ఇది గమనించండి. ఈ వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి. అలాగే నా దగ్గర snake plants, insulin plants sale చేస్తున్నానండి. ట్రంపెట్ వైన్ అవి మీకు కావాల్సిన వాళ్ళు నెంబర్ పెడతాను, దానికి మెసేజ్ పెట్టండి. Thank you.